జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘ భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు తాటిపర్తి జీవన్ రెడ్డి గారు మరియు మున్సిపల్ చైర్పర్సన్ గారికి స్వాగతం సుస్వాగతం. కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించాల్సిందిగా గారిని, శాసనసభ్యులు గారిని, మున్సిపల్ చైర్పర్సన్ గారిని సగౌరవంగా వేడుకుంటున్నాం. అధ్యక్షులు మరియు గౌరవ అధ్యక్షులు కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా, అలాగే జగిత్యాల జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు మైలారం ధర్మాద్రి గారు కూడా జ్యోతి సమర్పణ చేయాల్సిందిగా ముఖ్యులందరినీ కోరడమైనది. అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ bogasravani గారు కూడా జ్యోతి ప్రజ్వలనలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు ఎంపీ గారిని కోరడమైనది. అలాగే నృత్యం అనంతరం పట్టణ ఆర్యవైశ్య సంఘ కార్యవర్గ సభ్యులందరూ కూడా నారికేల సమర్పణ చేయవలసిందిగా కోరుతున్నాం. పట్టణ ఆర్యవైశ్య సంఘ కార్యవర్గ సభ్యులందరూ కూడా నారికేల సమర్పణలో పాల్గొనవలసిందిగా కోరడమైనది. వాసవి మాతాకి జై.
bogasravani గారిని, మన వార్డు కౌన్సిలర్ లలిత గారిని శాల్తో సన్మానం చేయడానికి మహిళలను అందరినీ ముందుకు రావాల్సి, పట్టణ ఆర్యవైశ్య కోశాధికారి గిడిగ పురుషోత్తం గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతాము. మహిళామూర్తులు ఇంకా మిగతా వారిని ఒక ముగ్గురిని రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. పట్టణ ఆర్యవైశ్య మహిళా కోరుతా ఉన్నాను. సకినం కిషన్ గారు, భట్టు సుధాకర్ గారు, ఎల్మిలి సత్తయ్య గారు. తర్వాత సత్యనారాయణరావు గారిని సన్మానం చేయడానికి బీజేపీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు మోరపల్లి సత్యనారాయణరావు గారిని మన ప్రారంభ కార్యక్రమానికి స్వాగత ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా జగిత్యాల పట్టణ వైసంఘం అధ్యక్షులు మంచాల కృష్ణ గారిని కోరుతా ఉన్నాను.
గౌరవనీయులు జీవన్ రెడ్డి గారికి, మన మున్సిపల్ చైర్పర్సన్ సోదరి అడవాల జ్యోతి గారికి, జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సత్యనారాయణరావు గారికి, బోగ శ్రావణ్ గారికి, కమటాల శ్రీనివాస్ గారు, గోలి తెలియజేస్తూ, పరోపకారార్థం మిదం శరీరం, మన వేదాలు చెప్పినట్టుగా మనం ఇతరులకు సేవ చేసే ఒక అవకాశం అది ఆ వేదాల్లో చెప్పబడింది. మరి దానికి అనుగుణంగా మన పూర్వీకులు 1952 సంవత్సరంలో ఈరోజు మనం ఈ ప్రారంభం చేసుకున్నటువంటి 23 గుంటల స్థలాన్ని అంగడి మట్టం వీరయ్య గారిచే 59/1952 డాక్యుమెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆరుగురు మన వైశ్య ప్రముఖులు. మరి స్థలాన్ని కొనుగోలు చేశారు మన వైశ్యులు. దానికి నామకరణం చేయాలి, నేమింగ్ సెరమనీ. మరి నామకరణం చేయాలంటే మరి 1952లో సర్దార్ వల్లభాయ్ పటేల్, ఆ పేరు వింటేనే మనకు ఒక చైతన్యం. మన నిజాం విముక్తి గావించడమే కాకుండా మన భారతదేశంలో ఉన్నటువంటి సుమారు 554 వివిధ సంస్థానాలను విలీనం చేసి ఒక ఉక్కు మనిషిగా, ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా, డిప్యూటీ హోమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పేర నామకరణం చేయాలనే ఉద్దేశంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ స్మారక వైశ్య భవనంగా వారు నామకరణం చేయడం, మరి దానికి షార్ట్ నేమ్గా ఇంత లెంత్ ఉంది కాబట్టి సర్దార్ చేయాలి వీళ్ళు కదా అని చెప్పి నన్ను ఎండో సూపరింటెండెంట్, నాకు ఐడియా లేదు కదా, సూపరింటెండెంట్ దగ్గర తీసుకెళ్ళి ఇది మా సర్కిల్, మా క్లోజ్ సర్కిల్, కమ్యూనిటీ మా చాలా దగ్గర వాళ్ళు, అది కమ్యూనిటీ అది జెన్యున్ ఉంది, మీరు హెల్ప్ చేయాలని రిక్వెస్ట్ చేసింది మన గురించి. అప్పుడు ఎండోమెంట్ కమిషన్ మన క్లారిఫికేషన్ వచ్చాక అప్పుడు మళ్ళా ఆ రిజెక్ట్ అయింది మనకు రావాలంటే లేదు, కొత్తగా సాఫ్ట్వేర్ క్రియేట్ చేయాల్సి వచ్చింది. మన 11 లక్షల కోసం అక్కడ సాఫ్ట్వేర్ క్రియేట్ చేసేసి అప్పుడు మనకు పర్మిషన్ ఇచ్చింది. పర్మిషన్ వచ్చింది కూడా మన సిస్టంలో తీసేసిన, ఎందుకంటే చాలా గ్రూప్స్ వర్గాలు సైలెంట్ కావాలని సిస్టంలోకి వెళ్ళి తీసేసి హైకోర్టుకి వెళ్ళి ఇంజంక్షన్ ఆర్డర్ కూడా తెచ్చేసిన, not to interfere అయ్యి ఇంజంక్షన్ ఆర్డర్ తీసేసుకొని అప్పుడు భవనం నిర్మాణం మీ అందరి సహకారం, మీ అందరి సంకల్పం, వాసవి మాత ఆశీస్సులు అందరు అన్నితోని ఇవన్నీ అయింది. కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే సార్, జగిత్యాలలో కానీ వైశ్యులు అంటేనే దాన ధర్మాలకు భక్తికి మారు పేరు వైశ్యులు. అందరూ అంటే మా ప్రామినెంట్ రోల్ ఉంటుంది మా కమ్యూనిటీది. మరి మా ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఇంత షార్ట్ నోటీస్లో మీరు ఢిల్లీ నుండి మీరు పార్లమెంట్ సమావేశాలు ముగియడం, మీరు జగిత్యాలకు రావడం, దీనికి ప్రారంభోత్సవానికి వచ్చేసినందుకు మరి ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, మరి ఈ మధ్యనే గెలిచినటువంటి మా మైలారపు లింబాద్రి, మా టైగర్, ఇప్పుడు మా తెలంగాణ మన జగిత్యాల జిల్లా టైగర్ మహాసభ యునానిమస్గా జిల్లా అధ్యక్షులుగా వారు గెలిచిండ్రు. మనందరి గర్వకారణం.
రూపాయలు కూడా బస్ కిరాయిలు పెట్టుకొని హైదరాబాద్ కోలేదు, దేనికి ఖర్చు లేకుండా వారే స్వయంగా ఆనాటి మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారి మనకు జీవో కాపీ ఫాక్స్ ద్వారా మన వైశ్య సంఘానికి అప్పగించిన ఘనత వారిది. మరి చెప్పుతూ, ఎందుకంటే అనేక మంది పెద్దలు ఉన్నారు, మరి ఎలాంటి ఆబ్జెక్షన్స్ వచ్చినప్పుడు కూడా మన ఆనాడు మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి శ్రావణి గారే కానివ్వండి, అంతకుముందు విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి గారు కానివ్వండి, గిరి నాగభూషణం గారు కానివ్వండి, మరి గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు, అన్ని పార్టీల నాయకులు, ఇక్కడ పార్టీలకు సంబంధం లేకుండా బీజేపీ, టీడీపీ, కాంగ్రెస్ ఎన్ని రకాల పార్టీలు ఉన్నా కానీ ప్రతి ఒక్కరి సహకారంతో ఈ భవన నిర్మాణం ఆటంకంగా లేకుండా జరిగిందని చెప్పి చెప్పవచ్చు. మరి.
సుందరంగా చేశారు. ఎందుకంటే కృష్ణ గారు కానీ, మన ఎల్ఎల్ సురేష్ కానీ, మన సేరెడ్డి గారు కానీ వీళ్ళందరూ కలిసి చేసిండ్రు. చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడు ఒక పెద్ద నిధి మనకిది. ఎందుకంటే నెలకు 3 లక్షల చిల్లర వస్తున్నాయి ఇప్పుడు. ఇది దీన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాం. ఇంతటితో ముగిస్తున్నాను.
అద్భుతమైంది. ఎప్పటి నుంచో కూడా మీరందరూ ఎదురు చూస్తున్నటువంటి ప్రాజెక్ట్ ఒక అద్భుతమైనటువంటి కలల సౌధం అనుకోవాలి దీన్ని, కలల సౌధం. ఆ వాసవి మాత కృప వలన ఈరోజు ఇంత చక్కగా ప్రారంభోత్సవం జరిగింది. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మా అందరి అభివృద్ధిలో మీ పాత్ర ఎప్పుడూ ఉంది, కీలకమైంది. ఎప్పుడూ కూడా మీ అందరి ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా వాసవి మాత కృప వలన ఈ పట్టణం కానివ్వండి, మనందరం కానివ్వండి, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలని కోరుకుంటూ జై వాసవి మాత. మీ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో మీ ఆడబిడ్డగా నన్ను ఇక్కడ భాగం చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.
రోజు ఈరోజు నిజంగా కూడా ఈ కమిటీకి కూడా మీకు కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు అధ్యక్షులుగా వారి కార్య సభ్యానికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
కృష్ణన్న ఆధ్వర్యంలో ఇప్పటికే చాలా మంచి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరిగినాయని చెప్పేసి ఇందాకనే కృష్ణన్న గారు చెప్పారు. మరి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయడంలో వైశ్యులు చాలా ముందుంటారు కాబట్టి వాళ్ళని ఎప్పుడు ప్రోత్సహించాలని అనిపిస్తుంది. మరి అట్లాగే వైశ్యుల దాంట్లో మహిళలు ఇంకా ప్రత్యేకం. వాళ్ళు ఏ పూజలైనా కావచ్చు, ఎలాంటి కార్యక్రమాలే కావచ్చు, జగిత్యాలలో జరిగే ప్రతి ప్రతి కార్యక్రమాన్ని నేను చూస్తూ ఉంటాను. ఆ ప్రతి కార్యక్రమంలో చాలా ముందుంటారు, చాలా ముందుండి చాలా ఉత్సాహంగా చేస్తూ ఉంటారు. కాబట్టి మహిళలకు కూడా అసలు ఇంత ప్రోత్సాహాన్ని ఇవ్వాలని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. దాంతోపాటు మరి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఇంకెన్నెన్నో చేయాలి. మరి ఇది వైశ్యులది కాబట్టి ఈరోజు ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్సీ గారు కానీ అందరూ వచ్చి ఇక్కడికి ప్రారంభోత్సవానికి వచ్చి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, మున్సిపల్ నుంచి మీకు ఎలాంటి ఏది అవసరం ఉన్నా ఖచ్చితంగా మీరు చెప్తే అది మేము మున్సిపల్ పక్షాన తీరుస్తామని చెప్పేసి అందరికీ మాట ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మరి దీనికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ రోజు వారి యొక్క కోరికను నెరవేరుస్తూ అద్భుతమైన అద్భుతమైన భవనాన్ని ఈరోజు మనం నిర్మించుకొని ప్రారంభించుకున్నాం. ఈ నిర్మాణంలో మనకు ఎన్ని అడ్డంకులు ఎదురైనా మనకు వెన్నంటి ఉండి ఆ అడ్డంకులను తొలగించడానికి వెన్నంటి ఉండి మనకు సహకరించిన గౌరవనీయులు సంజయ్ కుమార్ గారికి, గౌరవనీయులు శాసన మండలి సభ్యులు జీవన్ రెడ్డి గారికి, అలాగే bogasravani గారికి, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మన యొక్క సంఘ భవన నిర్మాణానికి ప్రతి ఒక్కరు సహకరించిన, అలాగే స్థానిక పట్టణంలోని మన కార్యవర్గం కావచ్చు, ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు వారికి తోచిన విధంగా మనకు సాయం చేయడం జరిగింది. వారికి సభ పక్షాన, ప్రధాన కార్యదర్శిగా సంఘ పక్షాన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈనాడు ఏదైతుందో ఈ సంఘ భవన ప్రారంభోత్సవము జగిత్యాల ఆర్యవైశ్యుల ఐక్యతకు నేను నిదర్శనంగా భావిస్తున్నాను చెప్పంటున్నాను. అంటే వాస్తవంగా సమాజ సేవలో ఆర్యవైశ్యుల పాత్ర ప్రధానమైంది. అంటే మొదటి నుండి కూడా వీళ్ళ పట్టణాలలో ఏ విధమైనటువంటి ఒక సమాజ సేవ కార్యక్రమం చేపట్టాలని భావించిన తలంచిన అందరికీ ముందు గుర్తుకొచ్చేది ఆర్యవైశ్యులు అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. ఏ కార్యక్రమం చేపట్టినా కానీ ఆర్యవైశ్యులతోనే ఆరంభమవుతుంది. మరి అటువంటి ఒక ఆర్యవైశ్య సోదరులు మరి ఆనాడు జగిత్యాల పట్టణంలో ఇక్కడ ఏదైతుందో ఒక కూడలి ఒక కేంద్రం ఏర్పాటు చేసి ఇటు ఆర్యవైశ్యులతో పాటుగా ఇతర సమాజానికి ఉపయోగపడాలనేటువంటి ఒక భావనతోని మరి ఆర్యవైశ్య స్థలాన్ని సేకరింప చేయటం, దాన్ని ఏదైతుందో సర్దార్ పటేల్ గారి పేరట నిర్మాణం చేపట్టి వినియోగంలోకి రావటం. అంటే నాకు తెలిసి టిల్ ఆల్మోస్ట్ 1980-83 జగిత్యాల కేంద్రంగా ఏ విధమైనటువంటి ఒక రాజకీయ కార్యక్రమాలే కానీ శుభ కార్యక్రమాలు ఎవి జరిగినా కానీ ఈ వైశ్య భవనం సర్దార్ సత్ర కేంద్రాన్ని జరుగుతున్నాయి. కానీ దీని తర్వాతనే వేరే ఏదైనా ఆలోచన ఉంటుండని చెప్పి అంటున్నా. అంత ప్రసిద్ధి గాంచింది ఇది. సరే, తర్వాత కారణాలు ఏమైనా కొంత మీలో విభేదాలు కావచ్చు, భిన్నాభిప్రాయాలు కావచ్చు, అది ప్రభుత్వం ఎండోమెంటే సేకరింప చేయటం. సరే, అప్పటి నుండి కూడా 1980కి ఎప్పుడైతే ఎండోమెంట్ చేపట్టడం జరిగిందో అప్పటి నుండి కూడా అది ఎండోమెంట్ నుండి విడుదల చేయాలి ఏ విధంగానైనా. ఎందుకంటే బేసిక్గా దీన్ని సేకరించింది ఆర్యవైశ్యులు. దీని మీద ప్రధానమైనటువంటి ఒక బాధ్యత, హక్కు ఆర్యవైశ్యులదే ఉంటుంది అనే ఒక భావన అందరం కూడా కలిగి ఉన్నామని చెప్పి అంటున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని మళ్ళీ ఎండోమెంట్కి విడుదల చేపించడానికి చేయని కృషి లేదు. నాకు గుర్తుంది, నేను 2004లో ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఏదైతుందో మిత్రుడు చకిన్ కిషన్ గారు అప్పుడు బహుశా అనుకుంటా జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు ఉండే. మరి ఒకటే కోరారు, మరి మీకు ఏదైతుందో రాజశేఖర రెడ్డి గారితో ఉన్నట్టు ఒక సాన్నిహిత్యంతో మరి మా ఆర్యవైశ్య సమాజానికి సంబంధించినటువంటి ఒక ఈ వైశ్య భవనం ఏదైతుందో మీరు ఎండోమెంట్కి విడుదల చేయాలని చెప్పారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క నిజంగా వారు ఒకసారి మనసులో తట్టిందంటే అది ఎంత క్లిష్ట సమస్య అయినా కానీ అది పరిష్కరింప చేయాలంటే ఒక భావన తలం పైన ఉంటుండే చెప్పంటున్నాను.
దీనిపై నిర్ణయం తీసుకున్నప్పుడు ఏదైతున్నదో కొంత అధికారపరంగా ఆటంకాలు ఏర్పడ్డాయి, అడ్డంకులు ఏర్పడ్డాయి. అయినప్పటికీ కూడా అవన్నిటి అధిగమించి let what may come, ఒకసారి నిర్ణయం తీసుకున్నా కాబట్టి ఏదైతుందో దీని ఎండోమెంట్ పరిధికి వెళ్ళి విడుదల చేయాల్సిందే చెప్పని అప్పుడు 2009లో ఏదైతుందో ఉత్తర్వులు జారీ చేసి విడుదల చేయడం జరిగిందని చెప్పంటారు. నాకు గుర్తుంది. నిలబడటం, మరి దీన్ని సాధించుకోవటం, మళ్ళీ ఇంత మంచి భవన నిర్మాణాన్ని చేపట్టడానికి పూనుకున్నటువంటి ఒక అటు ఎర్రవెల్లి సురేష్ గారే కానీ, మంచాల కృష్ణ గారే కానీ, వారి సహకరించినటువంటి ఒక ఆర్యవైశ్య సోదరులు అందరూ కూడా చెప్పంటున్నాను. అందుకే నేను ముందే పేర్కొన్నా, ఇది మనలో ఉండేట ఒక ఐక్యతకు దీన్ని నిదర్శనంగా నేను భావిస్తానని చెప్పంటున్నాను. మీరందరూ ఐక్యంగా నిలబడటంతో ఏదైతుందో ఇవాళ ఈ భవనాన్ని అంటే దీన్ని ఈ ఆస్తిని దక్కించుకోగలిగినరు, ఈ భవనాన్ని నిర్మాణం చేసుకోగలిగినని చెప్పంట. ఇలా రాజకీయంగా కూడా ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా, అది ఏ పార్టీ అని కాదు, ముఖ్యంగా వైశ్యుల పట్ల ఉండేటువంటి ఒక గౌరవంతో సమాజ శ్రేయస్సుకు మీరు ఎప్పుడు పాటుపడుతుంటారంటే ఒక భావంతో ఏదైతుందో దీనిపై మీకు ఉండే హక్కు దృష్టి ఏదైతున్నదో అందరం కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా చెప్పంటున్నా మీకు తోడుగా అండగా నిలవడం జరిగింది. నేను కూడా నా సుదీర్ఘ ప్రజా జీవితంలో నాకు ఈ స్థాయికి ఎదగడానికి తోడ్పడేటువంటి ఒక ఆర్యవైశ్యులకు కృతజ్ఞతాభావంగా చెప్పంటున్నాను. మీకు తోడుగా ఉండాలనే ఒక భావన సంకల్పంతో నా వంతు కృషి చేసి మరి నేను ఈ కార్యక్రమం సఫలీకృతం కావడంలో తోడు నిలవడం జరిగిందని చెప్పని నేను పేర్కొంటున్నాను. ఇక భవిష్యత్తులో మీరు సమాజ శ్రేయస్సుకు చేపట్టబోయేటువంటి ఒక ఏ కార్యక్రమాన్ని కానివ్వండి చెప్పంటున్నాను, నేను ఏ స్థాయిలో ఉన్నా కానీ తప్పకుండా మీకు తోడు నిలబడతా, నేను అండగా నిలబడతా అని చెప్పండి. మరి ఇంకెక్కువగా సమయం తీసుకోకుండా ఇంత మంచి కార్యక్రమం ఇవాళ మీరు నిర్వహింపజేస్తున్నందుకు, ఇందులో పాల్గొనేటువంటి అవకాశాన్ని కల్పించినందుకు కార్యక్రమ నిర్వాహకులకు ఏదైతుందో నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వైశ్య సంఘ ఆర్యవైశ్య సంఘ భవనానికి నా మొట్టమొదటి విజిట్ అనుకుంటా. ఇవాళ కృష్ణ గారు మాట్లాడుతూ చరిత్ర మొత్తం చెప్పడం జరిగింది. లాంగ్ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఒక సంస్థగా వివిధ ఇబ్బందులు ఎదుర్కొంటూ ఇవాళ ఈ స్థాయికి రావడం, దీనికి సర్దార్ పటేల్ గారి పేరు పెట్టడం, ఆనాటి ముఖ్యమంత్రులు పూర్వ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు రావటం, చాలామంది ముఖ్యమంత్రులు ఇక్కడికి వచ్చి కార్యక్రమాలు చేపట్టడం, దాని తర్వాత ఈ ప్రాపర్టీ యొక్క డెవలప్మెంట్ వెనకాల ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎందరు మంత్రులు, జీవన్ రెడ్డి గారు ఒక మంత్రి పదవిలో ఉండి ఏ రకంగా ఇబ్బందుల్లోంచి తొలగించి ఈ ప్రాపర్టీ ముందుకెళ్ళడానికి, ఆ తర్వాత నేటి శాసనసభ్యులు సంజయ్ గారు తన వంతు కృషి చేసి ఈ ప్రాపర్టీలో ఒక జగిత్యాలు సమాజం మొత్తం అన్ని పార్టీలు పెద్ద ఎత్తున ఒక ఐక్యత చాటి దానికి నిదర్శనంగా ఇలా ఆర్యవైశ్య సంఘ భవనము మనకి సేవా కార్యక్రమాల్లో ఇక్కడ వస్తున్న ఇన్కమ్ తోటి ఏ రకంగా ఆర్యవైశ్యులందరూ కూడా ప్రజా సేవలో ఖర్చు పెడతా ఉన్నారు, వివిధ కార్యక్రమాలు సోషల్ సర్వీస్ చేస్తూ ఉన్నారు. ఇది ఆర్యవైశ్యుల యొక్క వాళ్ళ క్యారెక్టర్కి నిదర్శనం. హిస్టరీ ఉండి సర్దార్ పటేల్ గారి దగ్గర నుంచి పివి నరసింహారావు గారి దగ్గర నుంచి నేటి నాయకుల వరకు ఇంత పెద్ద హిస్టరీ ఉండి బలమైన చరిత్ర కలిగిన ఈ భవనానికి రిబ్బన్ కత్తిరించే భాగ్యం నాకు కలిగిందంటే వాసవి మాత నిజమైన ఆశీర్వాదం నాకు ఉన్నట్టు లెక్క. ఇవాళ ఈ కార్యక్రమానికి ధన్పాల్ గారిని కూడా పిలిచినట్టున్నారు. నేను అన్న ఆర్యవైశ్య భవనానికి నేను పోతా కానీ నువ్వు అన్నకు బోధనలో ఇంకో కార్యక్రమం చెప్పేసి ఇటు వచ్చిన, ఈ కార్యక్రమానికి నేనే పోవాలి అని మేమిద్దరం పంచుకున్నాం. ఇవాళ బోధనలో ఒక కార్యక్రమం ఉండే, సో రేపు ఇండిపెండెన్స్ డే ఉంది కాబట్టి ధన్పాల్ సూర్యనారాయణ గారిని అక్కడ పంపించేసి నేను ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ ఈ అదృష్టాన్ని నాకు కలిగించినందుకు ప్రత్యేకంగా ఆర్యవైశ్య కార్యవర్గం ఏదైతుందో అధ్యక్షులకి, ప్రతి ఒక్క కార్యవర్గ సభ్యులకి నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.
వైశ్యుల పక్షాన శాసనసభ్యునిగా వైశ్యులందరికీ మరియు జగిత్యాల ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నేను ఈనాడు. ఎందుకంటే ఈ సర్దార్ సత్రం ఇవన్నీ కూడా ఇంతకు సీనియర్ చెప్పాడు. నన్ను వైశ్యులలో వైశ్యులు అంటే మరి నేను పుట్టింది పెరిగిందంతా గడియారం కాడ, తాతలప్పటి నుంచి ఇల్లు అక్కడనే. సో కాబట్టి ఇక్కడ నా క్లాస్మేట్లే ఉన్నారు ఒక 20 మంది గడియారం చుట్టూ. నేను ఇక్కడ ఉన్న వాళ్ళలో దాదాపు సగం మంది వయసుల ఇళ్ళల్లో అయితే నేను పోవడం వాళ్ళు రావడం జరిగింది 90. సో ఆ రకంగా అనుబంధం, రాజకీయంగా అందరి ఆశీర్వాదంతో, దాంట్లో ముఖ్యంగా వైశ్యుల పాత్ర కూడా కీలకం. నేను శాసనసభ్యునిగా గెలవడం, మరి అంతకంటే ముందు నుంచి కూడా ఈ సర్దార్ సత్రంలో, దాని పేరే సర్దార్ సత్రం. సర్దార్ సత్రం ఎవరు అంటే ఎందుకంటే ఇక పేర్ల కాడికి వెళ్ళి చెప్తే ముందటున్న ఇల్లు కృష్ణ వాళ్ళు, మా శంకరయ్య గారు, బాచెట్టు, 5-6 కుటుంబాలు, ఆ కాగితం అన్నీ తెలిసి ఇప్పుడు కొద్దిగా క్లుప్తంగా చెప్పిండ్రు. మరి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ వ్యాపార కేంద్రంగా కావచ్చు, సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, మన సాంప్రదాయానికి సంబంధించినవి కావచ్చు, ఆధ్యాత్మికంగా ఇవాళ వాసవి మాత కానీ ఇంకా గణేష్ ఉత్సవాలు అట్లాంటివి కావచ్చు, విద్య విషయంలో ఎన్నోసార్లు కోచింగ్ సెంటర్లు, దాంతోపాటుగా ఇక చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు దాదాపు అన్నీ జరిగినాయి అంటే ఇక్కడే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం సర్దార్ సత్రంలో అని చెప్పి. ఇప్పుడు ఇవాళ ఫంక్షన్ హాల్ వచ్చినాయి కావచ్చు, ఏసీలు వచ్చినాయి కావచ్చు, కానీ ఏ కార్యక్రమం జరపాలన్నా ఇక్కడే జరిగేది. ఆఖరి చివరకు సమయం ఉంటే ఆదివారం నడిచి మధ్యాహ్నం ఆడుకుందాం కూడా ఇక్కడ జాగుంటే ఈ పురాణపేట నుంచి మా వాళ్ళు వస్తుంటే నేను వస్తుంటే. మరి ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. అలాంటిది రకరకాల కారణాలు డీప్గా ఓదలుచుకోలేదు. మంచాల కృష్ణ గారు మిత్రులు చెప్పారు, గౌరవ పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా చెప్పారు, మా వంతుగా కూడా, ఎందుకంటే చేసిన వాళ్ళని ఎవరు కూడా మనం మర్చిపోవద్దు. అప్పుడు రకరకాల కారణాలు పోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో వారు తీసుకురావడం కావచ్చు, మళ్ళీ కవితమ్మ గారు ఎంపీ ఉన్నప్పుడు కొన్ని నిధులు కూడా ఇప్పించడం. ఆ తర్వాత నన్ను శాసనసభ్యులు చేసినప్పుడు ఇక్కడ చాలా ఒక క్రిటికల్ ప్రాబ్లం ఉండే. ఆ రోడ్డు చక్కగా ఇళ్ళకెళ్ళి నిజామాబాద్ రోడ్ కని పెట్టిన మాస్టర్ ప్లాన్లో. ఈ మాస్టర్ ప్లాన్ ఏందో ఈ మున్సిపాలిటీ ఏందో నాకు ఇదివరకు అర్థం కాలేదు. ఇక్కడ చాలామంది ముఖ్యులు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉంటారు, గౌరవ పెద్దలు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు. కాబట్టి జగిత్యాల మాస్టర్ ప్లాన్ నాకు ఇదివరకు అర్థం కాలేదు. కొద్దిగా దాన్ని సెట్ చేద్దాం అనేసరికి గాయ గాయ అయిపోయింది. కానీ ఈ వైశ్యభవనాన్ని మాత్రం డిలీట్ చేయించని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గారు ఇప్పుడు అన్నతోటే ఉంటున్నారు, వారింట్లో జాగకెళ్ళి రోడ్ అని ఉండే మాస్టర్ ప్లాన్లో, అది కూడా తీయించేసాడు. ఎడున్నాడు రంగోపల్లుడా మంచి కోట్లు ఆస్తి సార్ ఫస్ట్ క్లాస్గా, అది కూడా తీసేయించిన. అంటే ఈ రకంగా చాలా క్రిటికల్గా ఉండే. ఆ సందర్భంలో మా చైర్మన్లు, కౌన్సిలర్స్, మా భువనేశ్వరి గారితో కూడా డిస్కస్ చేసిన, మా దేశాన్ని ఇంట్లో అయితే ఎన్నిసార్లు కూర్చున్నా పోయి ఈ రకంగా కొన్ని చేయడం జరిగింది. అసలు అది ఈ రోడ్డు ఇంట్లోకి వెళ్ళి అటు నిజామాబాద్ రోడ్, మరి పోషమ్మ కూడా ఉంది, ఇండ్లు ఉన్నాయి, అది కొంచెంగా తీయించడం. తర్వాత పర్మిషన్ల గురించి చాలా సమస్యలు వచ్చినాయి. ఎండోమెంట్ నుంచి వచ్చినా కానీ ఎండోమెంట్లో మీ పైసలు 4.5 లక్షలు ఉండే, 7 లక్షలు, 7 లక్షలు అట్లనే ఉండే అప్పటి నుంచి. మన మంచాల కృష్ణ నెంబర్ 1 సెట్ కదా ఈ ఊరు మొత్తం, అందరికి దానాలు చెప్తాడు. ఇంతకుముందు చెప్పిన 1 కోటి రూపాయలు ఇచ్చేసాడు దీనికి అని చెప్పి సార్కి, ఎంపీ గారికి. కానీ ఒక్క రూపాయి మళ్ళీ ఓడియాడు, నాయి కూడా వసూలు చేసుకుంటాడు, మిత్తాడు కదా. కానీ అసలు ఎప్పుడప్పుడు బాకీ చెప్తుంటాయి కదా రాజకీయాలకు వచ్చినాక. కాబట్టి ఆ 7 లక్షలు కూడా తీసుకొచ్చినాం పోయి మనీ రిలీజ్. అంటే వ్యాపార కేంద్రంగా ఉండి షాపులన్నీ కడితే మా బడు సుధాకర్ ఊళ్ళో పెట్టినాక పరిశాన్ పరిశాన్ మామ వరుస అవుతాడు నాకు, పక్కకు మా కాక, వాళ్ళిద్దరు ఇయ్యంపులు. సో ఆ ఇళ్ళకి చిన్నప్పటికెళ్ళి తిరిగిన వాళ్ళమే కదా, దేశాన్ని ఇట్లా అటుకులు బుక్కి రాలేదు ఎన్నిసార్లు నేను మాజీ మున్సిపల్. సో అవన్నీ గులుగొట్టి ఇన్ని సంవత్సరాలు దాదాపు ఒక దశాబ్దం పైన శిథిలావస్థలు ఉన్నదాన్ని వాళ్ళు ఒక అందంగా రూపుదిద్దుకుంటున్న సందర్భంలో సహకరించిన పట్టణంలోని వివిధ రాజకీయ పార్టీ నాయకులకు కావచ్చు, ప్రజలకు, ముఖ్యంగా ధైర్యంగా ఉండి పనిచేసిన మా వైశ్య సోదరులు గౌరవాధ్యక్షులు సురేష్ గారు, మిత్రులు మంచాల కృష్ణ గారు, వైస్ చైర్మన్ ఇప్పుడే పోయాడు, తను కూడా అప్పుడు మున్సిపల్ వైస్ చైర్మన్గా, మిగతా శ్రీనివాస్ గారు, మీ సభ్యులు అందరి సహకారం ఉంటేనే అయింది. మరి మీ అందరికి కూడా వైశ్య సోదరులందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ, మా సోదరిమణులు కూడా ఉన్నారు, మహిళా సంఘ నాయకురాలు, అందరికీ వైశ్య కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.